ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. ఇప్పుడు సమయం 6:10. భావన కార్యక్రమంలో తెగింపు, గజ్జల కనకరాజు గారి లఘు ప్రసంగం వింటారు.
జీవితం ఎవరికీ వడ్డించిన విస్తరి కాదు. ఎవరూ పుట్టుకతో ఐశ్వర్యవంతులుగా పుట్టలేదు. జీవితం అంటే సమస్యలతో సమరం. జీవితం అంటే యుద్ధం, తెగింపు. తెగింపు లేకుండా ఏ జీవి జీవనం ముందుకు సాగదు. ప్రతిరోజు సమస్యలు మనకు చుట్టాలుగా వచ్చిపోతుండేవే. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధైర్యంతో భయపడి వెనక్కి తగ్గినామా, ఇహ అంతే సంగతులు. జీవితం ఓ సర్కస్ లాంటిది అంటాడు ఓ మహానుభావుడు. మనిషిని తిరిగేసి చదివితే సినిమా అంటాడు ఓ సినీ కవి. వెండి తెరపై మనం సినిమాను అశాంతం చూస్తాం కదా. ఆ సినిమాలో గాలివాన వచ్చినా ఆటుపోటులు వచ్చినా ఏమాత్రం వెండితెర చెల్లించదు. ఏ దృశ్యాన్నైనా సరే చూపించి నిలకడగా వెండితెర నిలుస్తుంది కదా. మనం మానవులం, జ్ఞానవంతులం, బుద్ధిమంతులం కాబట్టి మనకు ఏ సమస్య వచ్చినా చలించకుండా ఛేదిస్తూ ముందుకు సాగిపోతూనే ఉండాలి. మన జీవితం చుట్టూ మనతో పాటు అనేక పెంపుడు జంతువులు కూడా జీవనం సాగిస్తున్నాయి. భూమిపై జీవించే సకల జంతువులు, జీవులు ఆహారపు గొలుసుగానే ఆ దేవుడు సృష్టించాడు. ఒక జీవిని మరొక జీవి చంపేసి పొట్ట నింపుకుంటూనే జీవిస్తుంటాయి. ప్రతి జంతువు కూడా ఎంతో సమయస్ఫూర్తితో, చాకచక్యంతో శత్రువుల కళ్ళు గప్పి ఎదురుపడితే తెగింపుతో నిలబడి ముందుకు జీవితాన్ని సాగిస్తున్నాయి. సాహిత్యంలో బద్దెన మహాకవి విరచితమైన ఈ పద్యాన్ని చూద్దాం. ఆకొన్న కూడే అమృతము తాగొంకక నిచ్చువాడే దాత దరిత్రిన్ సోకోర్చు వాడే మనుజుండు తేకువగల వాడే వంశ తిలకుడు సుమతి. ఆకలి కలిగినప్పుడు దొరికిన అన్నం అది ఎలాంటిదైనా సరే పంచభక్ష పరమాన్నంలా భావించాలి. అది తినేసి క్షుద్బాధ తీర్చుకోవడం మంచిది. ఎవరినీ బాధ పెట్టకుండా తనకు కలిగిన దాంట్లోంచి ధనధాన్యాలను దానం చేయువాడే దాత. కోపం వచ్చినప్పుడు సహనంతో ఓర్చుకొని జీవితంలో ముందుకు సాగువాడే ఉత్తమమైన మనిషి. మహానుభావులందరూ ఆయా రంగాలలో విశేషమైన ధైర్య సాహసాలను ప్రదర్శించడం వలననే నేటికి వారు అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఒక వ్యక్తి తన కలలను నిజం చేసుకోవడానికి ధైర్యం అనేది సానుకూల శక్తి. లక్ష్యం నుండి ఎటూ తప్పుకోనివ్వదు. చెడు సమయాల్లో ధైర్యం కష్ట సమయంలో మంచిని అందిస్తుంది. శాంతిని కలిగి ఉండడానికి ధైర్యం తోడ్పడుతుంది. ఇతరులు చేసిన తప్పిదాలను క్షమించడానికి కూడా ఎంతో ధైర్యం కావాల్సి ఉంటుంది. ధైర్యం అనేది జీవితంలో ఏ రంగంలోనైనా ముందుకు సాగేలా ప్రోత్సహిస్తుంది. జీవితం కష్ట సుఖాల కలబోత.
క్లిష్ట పరిస్థితులు వచ్చిన తర్వాత ధైర్యం, ఓర్పు, సహనం ఉన్న వ్యక్తి అన్ని కష్టాలను సులభంగా అధిగమిస్తాడు. ఈ లోకంలో సగానికి పైగా ప్రజలు సకాలంలో కష్టంలో ఉన్నవారికి ధైర్యాన్ని అందించకపోవడం వల్లనే అపజయం పాలైతున్నారు. ధైర్యం అనే తెగింపుతో అనేక సందర్భాల్లో విజయం సాధించిన సంఘటనలు మనం పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాల్లో గమనించవచ్చు. రామాయణాన్ని తీసుకుంటే అందులో కైక విషయాన్ని పరిశీలిద్దాం. ఆమె తెగింపుతో దశరథ మహారాజును రెండు వరాలను ఇవ్వమని కోరుతుంది. ఆమె ఆ వరాలను కోరుకోని పక్షంలో రామాయణం సంపూర్ణమయ్యేది కాదు. ఆమె కోరిన వరాలను దశరథుడు ఇవ్వడం వల్లనే రామాయణం లోకానికి ఆదర్శమైనది, అందరూ ఆచరించడానికి మార్గమైనది. ఇందులో తండ్రి ఆజ్ఞను పాటించిన తనయుడు, సోదరుల మధ్య సౌభ్రాతృత్వం, ఒకే బాణం ఒకే భార్య, పరసతుల అపహరణతో రాజ్య వినాశనం, హితం వినకుంటే పతనం తప్పదు వంటి పలు నీతులను మనం తీసుకోవచ్చు. స్నేహితుల సహకారంతో కూడా విజయాలను సాధించడం వంటి అనేక సందేశాలు ప్రజలకు హితాన్ని కలిగిస్తాయి. అవి సమాజ అభివృద్ధికి ఎంతో సహకారాన్నిస్తాయి. జీవితంలో ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా, మరెన్ని ఆటంకాలు వచ్చినా, ఒడిదొడుకులు తారసిల్లినా వాటన్నింటినీ గడ్డి పరకగా త్రుంచేసి ధైర్యంతో, తెగింపుతో జీవించాలి. అలాంటి వారి వల్లనే వంశానికి పేరు ప్రతిష్టలు వస్తాయని, వారే వంశానికి శ్రేష్టాలని కవి వివరించారు. తెగింపు అంటే ధైర్యము, సాహసం, తెగువ, నిర్భయం, పరాక్రమం వంటి అర్థాలను తెలియజేస్తుంది.
తెగింపు గజ్జల కనకరాజు గారి లఘు ప్రసంగం విన్నారు. భావన కార్యక్రమం.